పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి సంఖ్యాకాండము 20వ అధ్యాయము 12వ వచనమును ఈరోజు ధ్యానాంశముగా మనము చదువుకుందాం. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించునట్లు నన్ను నమ్ముకొనక పోతిరి గనుక ఈ సమాజమును నేను వారికి ఇచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పేను. చాలు. దేవుని ప్రజలనబడినటువంటి ఇశ్రాయేలీయులు ఐగుప్తు అనేటువంటి దేశంలో బానిసలుగా వారు ఉన్నారు. చాలా భయంకరమైనటువంటి ఇనుప కొలిమి లాంటి శ్రమలో వారు ఉన్నప్పుడు, అలాంటి కష్టకాలమందు వారు దేవునికి మొర్రపెట్టి, ప్రభువా, ఈ భయంకరమైనటువంటి బానిసత్వములో మేము బ్రతుకుతూ ఉన్నాము, ఈ కఠినమైనటువంటి బానిసత్వము నుంచి మమ్మల్ని విడిపించి మా పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఏ దేశాన్ని ఇస్తానని వాగ్దానము చేసావో ఆ కనాను దేశానికి మమ్మల్ని తీసుకెళ్ళు ప్రభువా అని ఇశ్రాయేలీయులు శ్రమలో దేవునికి మొర్రపెట్టారు. దేవుడు వారి ప్రార్థనలన్నీ కూడా ఆలకించి ఐగుప్తు బానిసత్వము నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి ప్రభువు నడిపిస్తూ ఉన్నాడు. మోషే నాయకునిగా ఉండి దేవుని స్వాస్థ్యమైనటువంటి ఇశ్రాయేలీలను వాగ్దాన దేశమైనటువంటి కనాను దేశానికి నడిపిస్తూ ఉన్నాడు. అలా నడిపిస్తూ ఉన్నప్పుడు మొదటి నెలలో సీను అనేటువంటి అరణ్యములోనికి వారు వచ్చేసారు. ఆ అరణ్యములోనికి వచ్చిన తర్వాత వారు త్రాగటానికి మంచినీళ్ళు లేవు. వారి పశువులు త్రాగటానికి మంచినీళ్ళు లేకపోతే ఇప్పుడు మోషే అహరోనుల మీద మాట్లాడుతూ అంటున్నారు కదా, ఎందుకయ్యా ఐగుప్తు దేశంలో నుంచి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు? మాకు మా పశువులకి త్రాగటానికి నీళ్లు లేవు, మేము అక్కడ చచ్చిపోతేనే బాగుండేది, ఈ అరణ్యములోనికి తీసుకొచ్చి మమ్మల్ని ఎంతగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇక్కడ గింజలు లేవు, అంజూరలు లేవు, ద్రాక్షలు లేవు, దానిమ్మలు లేవు, చాలా కష్టమైనటువంటి పరిస్థితిని మేము ఎదుర్కొంటున్నాము అని అన్నారు. సరే, మోషే అహరోనులు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు, ప్రభువా, ఇశ్రాయేలీలకు ఇలాగున ఇబ్బంది కలిగింది, మంచినీరు లేవయ్యా, ఇప్పుడు ఏం చేయాలి అనగానే ప్రభువు మోషే అహరోనులతో అన్నాడు, మోషే అహరోనులారా, ఇశ్రాయేలీల అందరినీ కూడా ఒక సమాజముగా అదిగో ఆ కనబడుతున్నటువంటి బండ దగ్గర పోగు చేసి ఇశ్రాయేలీలందరూ కూడా వచ్చిన తర్వాత ఆ బండతో మీరు మాట్లాడండి అనను. ఏమన్నాడు ప్రభువారు? బండతో మాట్లాడండి అనను. ఇప్పుడు మోషే అహరోనులు ఏం చేశారంటే, బండతో మాట్లాడమంటే ఇశ్రాయేలీలందరినీ కూడా పోగు చేసి వారు వచ్చిన తర్వాత బండ దగ్గరికి వీళ్ళు అన్నారు, ద్రోహులారా అనను. ఏమన్నారు చెప్పండి? ద్రోహులారా అని దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల మీద వారు ఒక దూషణకరమైనటువంటి మాట మాట్లాడి ఈ బండలో నుండి మేము నీళ్లు రప్పింపు వలన మీ కొరకు అని ఆ బండను 2 మార్లు కర్రతో మోషే కొట్టాడు. కొట్టగానే నీళ్ళు వచ్చాయి. ఇశ్రాయేలీలు పశువులందరూ కూడా సమృద్ధిగా నీళ్లు త్రాగిన తర్వాత ఇప్పుడు ప్రభువు మోషే అహరోనులతో మాట్లాడుతూ అంటారు, మోషే అహరోను, మీరు ఇశ్రాయేలీల ఎదుట నా పరిశుద్ధతను మీరేం చేయలేదు, సన్మానించలేదు. మీరు నేనేం చెప్పాను? బండతో మాట్లాడమంటే మీరు బండను కొట్టారు, నా పరిశుద్ధతను మీరు సన్మానించలేదు, నా మాట మీద మీరు విశ్వాసమును ఉంచలేదు, నా మాట యందు మీరు నమ్మకమును ఉంచలేదు, కనుక మీరు కనాను దేశానికి వెళ్ళరు అని ప్రభువు మోషే అహరోనులు ఇద్దరితో ఖచ్చితంగా చెప్పాడు. దేవుడు ఏదైతే చెప్పాడో ఆ మాట నెరవేరింది. మోషే అహరోనులు ఇద్దరు కూడా ఆ కనాను దేశంలోనికి వారు ప్రవేశించలేకపోయారు. ఈ రోజున ప్రభు మాటలు వింటున్న దేవుని బిడ్డలమైన మనం గమనించాలి, దేవుని పరిశుద్ధతను సన్మానించాలి, ఆయన మాటను గౌరవించాలి, ఆయన మాటకు విధేయత చూపించాలి, ఆయన మాట యందు నమ్మకమును ఉంచాలి. ఆయన మాట యందు విశ్వాసమును ఉంచినప్పుడు మన దేవుడు అద్భుతములను జరిగించగలిగినటువంటి దేవుడు. కాబట్టి ప్రభు బిడ్డలమైనటువంటి మనము ఆయన మీద ఆనుకొని ఆయన పరిశుద్ధతను మనం ఏం చేయాలి? నమ్మాలి. ఆయన పరిశుద్ధతను మనం ఏం చేయాలి? సన్మానించేటువంటి బిడ్డలముగా ఉండాలి. ఈ ఉదయకాలం సమయంలో ఎవరిని మనము సన్మానించాలి? చాలా సందర్భాల్లో ఎవరైనా అధికారులు మన దగ్గరకు వచ్చినప్పుడు పూలమాలలతోటి లేదా శాలువాలతోటి వారిని ఏం చేస్తాం మనము? సత్కరించి గౌరవిస్తూ సన్మానిస్తూ ఉంటాం. అలాగే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రభువారు కొంతమందిని గౌరవించమని, కొంతమందిని సత్కరించమని, కొంతమందిని సన్మానించమని ప్రభువారు మాట్లాడాడు. ఎవరిని మనము సన్మానించాలో ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ఓ 4 మాటలు మనందరము కూడా ధ్యానము చేద్దాం. గమనించండి. మొదటి మాట పరిశుద్ధ లేఖనములో నుండి లేవియా కాండము 26వ అధ్యాయము 2వ వచనమును మనము చదువుకుందాం. నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను. ప్రభువు మాట్లాడుతూ అంటున్నాడు, మనము ఎవరిని సన్మానించాలి అనంటే దేవుడు ఏదైతే నియమించాడో ఆ విశ్రాంతి దినములను ఆచరిస్తూ ఆయన పరిశుద్ధ మందిరమును మనం ఏం చేయాలట? సన్మానించాలి. పరిశుద్ధ మందిరం అనగా దేవుని ఆలయం, దేవుడు నివసించేటువంటి స్థలం, దేవుని కనుదృష్టి ఉండేటువంటి ఈ స్థలం, దేవుని మహిమ ఉండేటువంటి ఈ స్థలం, దేవుని ప్రత్యక్షత ఉండేటువంటి ఈ స్థలం, ప్రభువు మనలను దీవించేటువంటి ఈ స్థలమును మనం ఏం చేయాలట? సన్మానించాలి. అంటే దేవుని మందిరాన్ని గౌరవించాలి. క్రిస్మస్ పండుగ దగ్గరకు వచ్చేస్తా ఉంది. కొంతమంది కళ్ళల్లో ఒత్తులేసుకుని మరి చూస్తున్నారు, ఎప్పుడు వచ్చిద్దా క్రిస్మస్ పండుగ అని. క్రిస్మస్ పండుగ రాగానే చాలామంది మందిరాలను బాగా అలంకరిస్తూ ఉంటారు, మంచి మంచి రంగులు, ఆ తర్వాత డెకరేషన్ చేస్తూ ఉంటారు, మందిరానికి లైటింగ్ వేస్తూ ఉంటారు. చాలామంది అనుకుంటారు, ఇక ఇదేనేమో సన్మానించటం అంటే, దేవుని మందిరాన్ని అలంకరించటమే సన్మానించటము అని అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే దేవుని మందిరమును సన్మానించటం అంటే అర్థం ఏంటంటే, మనం ఎప్పుడు దేవుని మందిరములో ఉన్నా, మనం ఎప్పుడు దేవుని ఆలయంలో, దేవుని సన్నిధిలో, దేవుని సహవాసములో కూర్చున్నప్పుడు దేవునికి మనం ఏమైపోవాలంటే భయపడేటువంటి వారముగా. కొంతమందికి దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యం ఉంటుంది. దేవుని సన్నిధి అంటే కొంతమందికి భయం ఉండదు. కొంతమందికి దేవుని సన్నిధి అంటే భక్తి ఉండదు. అయితే దేవుని ఆశీర్వాదాలు మన మీద కృమ్మరించబడాలి అనంటే, మన ఆధ్యాత్మిక జీవితాలు బాగుపడాలి అనంటే, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి అనంటే, దినదినము మనలో ఉన్న ఆంతర్య పురుషుడు నూతన పరచబడాలి అనంటే, దేవుని కృపలో మనము వర్ధిల్లాలి అనంటే, దేవుని మందిరములోకి వచ్చిన ప్రతిసారి దేవునికి మనం ఏమైపోవాలి? భయపడేటువంటి వారముగా. ఉందా భయం?
ఆచారంగా ఏదో ఆదివారం వెళ్ళాలంటే వెళ్ళాలన్నట్లుగా కొంతమంది వస్తారు. మందిరానికి వెళ్ళకపోతే ఇంట్లో వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, మందిరానికి వెళ్ళకపోతే ప్రక్కింటి వాళ్ళు ఎవరైనా అనుకుంటారేమో, మందిరానికి వెళ్ళకపోతే ఇరుగు పొరుగు వారు ఏమైనా అనుకుంటారేమో అన్నట్లుగా ఇంట్లో వాళ్ళని మెప్పించడానికి, ఇరుగు పొరుగు వారిని మెప్పించడానికి చాలామంది భక్తి చేస్తూ ఉంటారు. అది కాదు. దేవుని మందిరములోకి వచ్చిన తర్వాత దేవుని యందు భయభక్తులు కలిగి నిండు మనస్సుతో ప్రభువుని ఆరాధిస్తూ దేవుని మీద లక్ష్యమును ఉంచి దేవుని మీద మన మనస్సును కేంద్రీకరించి దేవుని సన్నిధికి మనము భయపడాలి. ఎవరైతే దేవుని పరిశుద్ధ మందిరమును సన్మానిస్తారో అలాంటి వారి మీద దేవుడు తన శ్రేష్టమైనటువంటి దీవెనలు నింపుతాడు. ఈ రోజుల్లో విచారకరమైన సంగతి ఏంటంటే, మన మందిరంలో దేవుని కృపను బట్టి ఎలాంటి గొడవలు లేవు. కొన్ని కొన్ని మందిరాలు ఉంటాయి, కమ్యూనిటీ మీద కట్టుకున్న సంఘాలు అవన్నీ కూడా. పాస్టర్ గారిని జీతానికి పెట్టుకుంటారు, మందిరంలో కమిటీ వాళ్ళు ఉంటారు. చెప్పండి ఎవరోళ్ళు? ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ట్రెజరీలు చాలామంది ఉంటారు. పదవుల కోసం కొట్టుకునేవారు, మందిరంలో రకరకాల కార్యక్రమాలు జరిగించేవారు చాలామంది ఉన్నారు. నేను అనుకుంటాను, దేవుని మందిరం అంటే వీళ్ళకి భయం లేదు, దేవుడు నివసించేటువంటి స్థలం అంటే వీళ్ళకి భయం లేదు, దేవుడు మాట్లాడేటువంటి స్థలం అంటే చాలామంది భయం లేకుండా బ్రతుకుతున్నారు. అందుకనే జీవితంలో ఎన్నో నష్టాలు, శాపాలు కొని తెచ్చిపెట్టుకుంటూ ఉన్నారు. ఈ రోజున ప్రభు మాటలు వింటున్నటువంటి ప్రభు బిడ్డలమైన మనం దేవుని మందిరమును మనం ఏం చేయాలి? సన్మానించాలి. అనగానే కొంతమంది అలా దేవుని మందిరం ఎదుటి నుండి వెళ్ళేటప్పుడు కనబడగానే చేయికి ముడ్డి పెట్టుకో, కొంతమంది చెప్పులు ఇప్పి ఇట్లా చెంపలకి చెంపలెట్టు కొట్టుకుంటారు. అది కాదు భక్తి, అది కాదు సన్మానించటం అంటే. దేవుని మందిరం అంటే, దేవుని మందిరమును సన్మానించడం అంటే దేవునికి యథార్థముగా నిజముగా నీ హృదయంలో చోటిచ్చి, ఇది దేవుడు నివసించే స్థలము, ఇది ప్రభువు మాట్లాడేటువంటి స్థలము కాబట్టి చాలా భయం కలిగి, భక్తి కలిగి, మంచి ప్రవర్తన కలిగి, మంచి సాక్ష్యము కలిగి దేవుని కొరకు బ్రతకాలి. దేవుని పరిశుద్ధ మందిరమును మనం ఏం చేయాలట? సన్మానించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఒక దినమున తన శిష్యులందరితో కలిసి యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయము దగ్గరకు వచ్చాడు.
దేవాలయము దగ్గరకు రాగానే యేసు ప్రభు వారికి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే దేవుని మందిరము దగ్గర దేవునికి విరోధమైనటువంటి పనులు జరుగుతూ ఉన్నాయి. దేవుని మందిరము దగ్గర దేవునికి వ్యతిరేకమైన పనులు జరుగుతూ ఉన్నాయి. ఏంటి అంటే అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నారు, క్రయ విక్రయాలు జరుగుతూ ఉన్నాయి, పావురాలు అమ్ముతూ ఉన్నారు, గువ్వలను అక్కడ అమ్ముతూ ఉంటే యేసు ప్రభు వారు ఆ బలిపీఠములన్నీ కూడా పడద్రోసి వ్యాపారం చేసే వారందరినీ కూడా అక్కడి నుండి వెళ్ళగొట్టి ప్రభువారు అన్నాడు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునైతే మీరు దీన్ని ఎలా చేశారు? దొంగల గుహగా చేశారని అన్నాడు. ఈ రోజున ప్రభు మాటలు వింటున్నటువంటి ప్రభు బిడ్డలమైనటువంటి మనం, ఇది ప్రభువు నివసించేటువంటి స్థలం, ఇది ఆయన మహిమ ఉండేటువంటి స్థలం, ఆయన కనుదృష్టి, ఆయన ప్రత్యక్షత ఉండేటువంటి స్థలం, మనతో ప్రభువు మాట్లాడేటువంటి స్థలము. కాబట్టి ఎప్పుడు దేవుని మందిరంలోకి వచ్చినా ప్రభువుకు భయపడిపోయి ఈ పరిశుద్ధ మందిరాన్ని మనం ఏం చేయాలి? సన్మానిస్తున్నామా? దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత పరిచర్య చేసే అనుభవం, దేవుని మందిరములో పరిచర్య చేసేటువంటి ఒక మంచి లక్షణము కావాలి. కొంతమంది గృహాలు చూడండి, రోజుకు 3 పూటలు ఎట్లాగైతే తింటారో ఇంటిని 3 పూటలు ఊడుస్తానే ఉంటారు, తుడుస్తానే ఉంటారు. దేవుని మందిరం మీద కూడా అంత మక్కువ ఉండొద్దా? దేవుని మందిరం మీద కూడా అంత ఆసక్తి ఉండొద్దా? దేవుని మందిరం అంటే కూడా అంత ప్రేమ మనకు ఉండొద్దా? దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత ప్రభువు ఆశీర్వాదాలు మనకు రావాలి అంటే, దైవ దీవెనలు మన మీద ఉండాలి అని అంటే దేవుని మందిరాన్ని మనం ఏం చేయాలంటే సన్మానించడం నేర్చుకోవాలి. దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత భక్తి కలిగి, భయము కలిగి, మంచి సత్ప్రవర్తన కలిగి, మంచి సాక్ష్యము కలిగి దేవుని కొరకు బ్రతకగలిగితే దేవుడు తన శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాల చేత మనలను ప్రభువారు నింపుతాడు. కాబట్టి ఆయన పరిశుద్ధ మందిరమును మనం ఏం చేయాలి? సన్మానించి దేవుని మందిరాన్ని ఏం చేద్దాం? మనము గౌరవిద్దాం. ఇది ప్రభువు మనల్ని దీవించే స్థలం, మన కుటుంబాన్ని ఆశీర్వదించేటువంటి స్థలం. ఆయన మన దగ్గరకు వచ్చి మనతో కలుసుకొని మనకు సమీపముగా ఉండి మనలను ఆశీర్వదించేటువంటి స్థలము. కాబట్టి ఎప్పుడు దేవుని ఆలయంలోనికి వచ్చినా, ఎప్పుడు దేవుని మందిరంలోనికి వచ్చినా దేవుని మందిరాన్ని మనం ఏం చేద్దాం? సన్మాని.
సోమవారం నుండి శనివారం దాకా నువ్వు ఎక్కడికైనా ఏ పనికైనా వెళ్ళు. చేతి పనులు ప్రభు నీకు ఇచ్చాడా, చేతి పని చేసుకో. వ్యాపారం ఏదైనా ఇచ్చాడా, వ్యాపారం చేసుకో. ప్రభు నీకు ఉద్యోగం ఇచ్చాడా, ఉద్యోగం చేసుకో. ఆదివారం రాగానే నీ ఆలోచన ఏంటో తెలుసా? ఈరోజు పరిశుద్ధ దినం, నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలి, నేనెప్పుడు దేవుని మందిరంలో కనబడాలి, నేను నా కుటుంబం ఎప్పుడు కలిసి ప్రభువుని స్తుతించాలి అని ఒక మంచి అభిలాష కలిగి దేవుని సన్నిధిని సన్మానిస్తూ దేవుని మందిరంలోనికి రావు. కోరహు కుమారులు అంటాడు, అయ్యా నీవు సైన్యములకు అధిపతి యెహోవా ప్రభువా, నీవు నివసించు నివాసము ఎంత రమ్యమైనది, నీ మందిర ఆవరణమును చూడవలనని మా శరీరమును, మా హృదయమును, మా ప్రాణమును ఆనందముతో ఏం చేస్తున్నాయి? కేకలు వేస్తూ ఉన్నాయి. మేమెప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలి, మేమెప్పుడు దేవుని సన్నిధిలో కనబడాలి, మేమెప్పుడు మా ప్రభువు దృష్టికి మేము కనబడాలి అని కోరాహు కుమారుల యొక్క ఆశ, ఆకాంక్ష దేవుని మందిరమును చూడాలని ఎంత మక్కువ వారు. అందుకే వాళ్ళు అంటారు, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట మాకిష్టం. ఎందుకో తెలుసా? ఒక్క దినము దేవుని మందిరములో గడుపుట వలన 1000 దినముల ఆశీర్వాదములు కలుగుతాయి. వాక్యమును వింటున్న ప్రభు బిడ్డలమైన మనం గమనించాలి, ఎవరిని సన్మానించాలి అంటే దేవుని మందిరమును సన్మానించు. దేవుని మందిరానికి దూరం అయిపోతున్నావా? దేవుని శాపాన్ని కొని తెచ్చిపెట్టుకుంటాము. కాబట్టి ప్రభువుకు సమీపముగా ఉండి దేవుడు అనుగ్రహించు ప్రతి ఈవిని, ప్రతి ఆశీర్వాదమును మనం పొందుకోవాలి అని అంటే దేవుని పరిశుద్ధ మందిరాన్ని మనం ఏం చేద్దాం? సన్మానిద్దాము. దేవుని మందిరాన్ని మనం ఏం చేద్దాము? గౌరవించేటువంటి వారముగా. ఇది మొదటి మాట. రెండవ మాట పరిశుద్ధ గ్రంథములో మనము చదివితే ఎవరిని సన్మానించాలి అని పరిశుద్ధ లేఖనములో నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనాన్ని మనము చదువుకుందాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనాన్ని మనము చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇది రెండవ మాట. ఎవరిని మనము సన్మానించాలి అని అంటే ఎవరైతే మనకు జన్మనిచ్చారో తల్లిదండ్రులు, మనలను కని మనలను పెంచి, మనలను పోషించి ఈరోజు ఒక స్థితిలో ఉండటానికి మన కొరకు ప్రయాసపడ్డారు, మన కొరకు కష్టపడ్డారు, మన కొరకు పగలనక రాత్రనక కష్టపడ్డారు. మనము క్షేమముగా ఉండాలి అని, మనము సౌఖ్యముగా ఉండాలి అని, మనము ఉన్నతమైన స్థానములో ఉండాలి అని, మనము హెచ్చైనటువంటి స్థానములో ఉండాలి అని ఎవరైతే మన కొరకు అహర్నిశలో కష్టపడి మన కొరకు ప్రార్థనలు చేస్తూ మన కొరకు శ్రమించారో అలాంటి తల్లిదండ్రులను ఏం చేయాలి? మనము సన్మానించాలి. ఈ రోజున సమాజం ఎటు పోతుందో అర్థం కావట్లేదు. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మర్చిపోయేటువంటి వారు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను కష్టపెట్టేటువంటి వారు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను నిష్ఠూర పెట్టేటువంటి వారు, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను బాధ పెట్టేటువంటి వారు ఎంతమంది లేరు చెప్పండి. ఈ రోజున ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి వచ్చిన తర్వాత సౌఖ్యముగా సుఖముగా బ్రతుకుతూ ఆ బ్రతుకునిచ్చినటువంటి తల్లిదండ్రులను చాలామంది బిడ్డలు ఏం చేస్తున్నారు? మర్చిపోతున్నారు చాలామంది. నవమాసాలు మోసి కని పెంచి చదివించి పెద్ద చేసి ప్రయోజకునిగా చేసి ఆ ప్రయోజకుడైన తర్వాత తల్లిదండ్రులు చూసి మురిసిపోతున్నారు. అబ్బా, మా పిల్లలు ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, నా కొడుకు నా కుమార్తె ఎంత ఉన్నతమైన స్థానంలో ఉందని వాళ్ళు మురిసిపోతూ ఉంటే, ఇప్పుడు పిల్లలు పెద్దలైపోయిన తర్వాత తల్లిదండ్రులను చాలామంది ఏం చేస్తున్నారు? మర్చిపోతున్నారు. తల్లిదండ్రులు వృద్ధాప్య దశలో ఉన్నప్పుడు, తల్లిదండ్రులు అవసాన దశలో ఉన్నప్పుడు, తల్లిదండ్రులు నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, తల్లిదండ్రులు కష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు బిడ్డలు కనీసం వారి బాగోగులు కూడా పట్టించుకోలేని భయంకరమైన పరిస్థితిలో ఉంది. నేను ఒక మాట చెప్పిన, ఈరోజు నువ్వు ఏ కొలతతో కొలుస్తావో రేపటి రోజున ప్రభు నీకేం చేస్తాడు? అదే కొలతతో కొలుస్తాడు. అందుకే దేవుని లేఖనము తెలియజేస్తూ ఉంది కదా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. నీవు ఏది విత్తుతావో రేపు అదే నువ్వు కోస్తావు. ఈరోజు ఏది విత్తితే భవిష్యత్తులో ఫ్యూచర్లో నువ్వు అదే కోస్తావు. ఈ రోజున నీకు బలం ఉంది, ఈ రోజున నీకు శక్తి ఉంది, ఈ రోజున నీకు వయస్సు ఉంది. నువ్వు కూడా ఒక రోజున ఆ వృద్ధాప్య దశలోనికి రావలసినటువంటి వ్యక్తివే. మరి ఆ సమయంలో నువ్వు వచ్చిన తర్వాత మరి నీ బిడ్డలు నిన్ను ఎలా చూస్తారు?
నువ్వు ఏ కొలతతో కొలుస్తావో నీ బిడ్డలు రేపటి దినమున అదే కొలతతో నీ కొలుస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను ప్రేమిద్దాం, గౌరవిద్దాం, సన్మానిద్దాం. వారి కష్టమును వారి ప్రయాసమును గుర్తు చేసుకొని తల్లిదండ్రులను ఎవరైతే సన్మానిస్తూ గౌరవిస్తూ వారి కష్టాలలో చేదోడు వాదోడుగా వారితో ఉంటారో దేవుడు అలాంటి బిడ్డలను శ్రేష్టమైన దీవెనలతో నింపుతాడు. కాబట్టి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మనం ఏం చేద్దాం? సన్మానిద్దాం. ఈ రోజున వృద్ధాప్యములోకి వచ్చినటువంటి తల్లిదండ్రులను కనీసం చూసే బాధ్యత లేక, చూడటానికి మనస్సు లేక, అంత అన్నం పెట్టడానికి మనస్సు లేక చాలామంది వృద్ధాప్య ఆశ్రమాలలో చేర్చేస్తా ఉన్నారు. ఎందుకు చెప్పండి? తల్లిదండ్రుల ప్రేమను మర్చిపోతున్నారు, తల్లిదండ్రుల కష్టాన్ని చాలామంది మర్చిపోతా ఉన్నారు. ప్రతి సంవత్సరం ఫాదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకు? జన్మనిచ్చిన తండ్రి మన కొరకు కష్టపడ్డాడు, కాయో కష్టమో చేశాడు, పని చేశాడు, వ్యాపారం చేశాడు, ఉద్యోగం చేశాడు, కష్టపడి శ్రమపడి చదివించి పెంచి పెద్ద చేశాడు. కాబట్టి ఒక స్థాయిలోకి వచ్చిన తర్వాత చాలామంది బిడ్డలు ఫాదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ మా నాన్న మా కొరకు ఇంత ప్రయాసపడ్డాడని కొంతమంది చెప్పుకుంటున్నారు. చాలా మంచి. మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నవమాసముల మోసి కని పెంచి అల్లారు ముద్దుగా చూసుకున్నటువంటి తల్లిని కొంతమంది గుర్తు చేసుకొని మదర్స్ డే రోజున ఎంత చక్కగా తల్లిని సన్మానిస్తూ గౌరవిస్తూ ఉంటారో. అయితే కొంతమంది బిడ్డలు తల్లిదండ్రులను పక్కన పెట్టేస్తా ఉన్నారు. ఆ మధ్య మదర్స్ డే రోజున నేను న్యూస్ పేపర్లో ఒక కథనాన్ని చదివాను. ఒక కథనాన్ని చదివితే ఓ భార్య భర్తలకి ఇద్దరు కొడుకులు చక్కగా చదివించారు, పెంచారు, పెద్ద చేశారు, ఉన్నతమైన స్థానంలో ఉన్న పొలాలు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి. భర్త చనిపోయాడు పెద్ద ఆయన, ఇప్పుడు వృద్ధాప్యంలో తల్లిగారు మాత్రమే ఉంది. వారి కోసం ఎంత కష్టపడ్డారు. కోడళ్ళు అన్నారట, ఈమెను మేము చూడలేకపోతున్నాం అనగానే వృద్ధాశ్రమంలో పెట్టి కొంతమంది టీవీ వారు, న్యూస్ ఛానల్ వారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మా మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ వృద్ధాశ్రమంలో ఎందుకు ఉంటున్నారు, ఎవరు మీ బిడ్డలు అని అంటే, తల్లి ప్రేమ ఎంత మంచిదో చూడండి. అప్పుడప్పుడు మన పెద్దలు చెప్తారు, డజను మంది పిల్లలు పుట్టిన తల్లి ఏం చేస్తుంది? చాలా జాగ్రత్తగా చూసింది. తల్లికి ప్రేమ, నా రక్తాన్ని పంచుకుని పుట్టారు, జన్మనిచ్చాను అని డజను మంది పుట్టినా కానీ వారిని ఎట్టాగైనా సరే పోషించు. కానీ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత ఒక తల్లిని ఒక తండ్రిని చూడటానికి చాలామంది ఏమైపోతున్నారు, ఇబ్బంది పడిపోతా ఉన్నారు.
కష్టపడి పెంచి పెద్ద చేస్తే వృద్ధాశ్రమంలో ఉంచితే ఆ తల్లిగారిని అడిగారు, అమ్మ ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు అంటే తన చరిత్ర అంతా కూడా చెప్పిన తర్వాత ఆ మంది, మరి ఎంతమంది మీకు పిల్లలు? ఇద్దరు కొడుకులు, బాగాలు పనిచేశారు, మంచి గృహాలు ఉన్నాయి, మంచి పొలాలు ఉన్నాయి, మంచి ఉద్యోగాలు చేస్తున్నారమ్మా, మరి ఎందుకమ్మా ఇక్కడ ఉన్నారు మీరంటే, నన్ను చూడటానికి వారికి తీరిక దొరకట్లేదమ్మా, నన్ను చూడటానికి వారికి మనసు రావట్లేదమ్మా, అందుకనే ఈ వృద్ధాశ్రమంలో నన్ను ఉంచారు. అబ్బాయిలు ఎప్పుడో నెలకు ఒకసారి వచ్చి నన్ను చూసి పలకరించి వెళ్ళిపోతారమ్మా అంటే, ఆ న్యూస్ ఛానల్ ఆమె, ఆ యాంకర్ ఆమెను అడిగింది కదా, అమ్మా ఇంత కష్టపడి పెంచి పెద్ద చేసి వాళ్ళని ఒక స్థాయిలో ఉంచారు కదా, ఈ రోజున మీరు అవసర దశలో వృద్ధాప్య దశలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎలా వదిలిపెట్టి వెళ్ళిపోతే మీ బిడ్డల మీద మీకేం కోపం లేదా, మీ బిడ్డల మీద మీకు ఏం కోపం రావట్లేదా అని అంటే, ఆ తల్లిగారు చెప్పిన మాట నాకు ఎప్పటికీ మైండ్లో కనెక్ట్ అవుతాం. ఆ మంది, అమ్మా వారికి నేను భారముగా ఉన్నాను కాబట్టి నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు, పర్వాలేదు, నేను ఇక్కడ ఉంటున్నాను క్షేమంగానే. నా ప్రార్థన, నా ఆలోచన ఏంటంటే, నాకు జరిగినట్లుగా రేపు వారి పిల్లలు వారిని చూడకూడదు అనేదే నా కోరిక. చూడండి తల్లి ప్రేమ ఎంత గొప్పదో. ఎంతకాలం పెంచి పోషించి పెద్ద చేస్తే నన్ను ఇక్కడ వదిలిపెట్టేశారని తిట్టేసిందా వారిని? వారిని ఏమైనా శపించిందా? వారి మీద ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడిందా? అలా మాట్లాడాల. ఆ ఆశ ఉంటే తెలుసా, ఈరోజు నేను ఏ పరిస్థితిలో ఉన్నానో రేపటి రోజున నా బిడ్డలకి ఎలాంటి పరిస్థితి మాత్రం రాకూడదని నేను ప్రార్థన చేస్తున్నాను. తల్లి ప్రేమ ఎంత గొప్పదో. ఈ రోజున ప్రభు మాటలు వింటున్న బిడ్డలు, లోకములో ఉన్న బిడ్డలు ఎవరు ఎట్లా ఉన్నారో మనకు తెలియదు, కానీ ప్రభువు బిడ్డలమైనటువంటి మనము, ఆయన కుమారులముగా కుమార్తెలముగా పిలువబడుతున్నటువంటి మనము, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, నీకున్న దానిలోనే దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో, ప్రభువు నీకు ఏదైతే ఆశీర్వాదాలు ఇచ్చాడో, నీకున్న దానిలోనే నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులని వారి చివరి శ్వాస వరకు ప్రేమగా ఆప్యాయతగా వారిని చూడగలిగితే దేవుడు నీ శ్రమను నీ ప్రేమను గుర్తించి శ్రేష్టమైనటువంటి దీవెనలతో ప్రభువు నింపుతాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? తల్లిదండ్రులను సన్మాని. ఈ రోజుల విచారకరమైన సంఘటన ఏంటో తెలుసా? బ్రతికున్నప్పుడు అంత ముద్ద అన్నం పెట్టరు. బ్రతికున్నప్పుడు ఏదైనా మందులు తీసుకురా అంటే ఒక 10 రూపాయలు పెట్టి 50 రూపాయలు పెట్టి కనీసం మెడిసిన్స్ తీసుకురావడానికి కొంతమందికి మనసు రాదు. కానీ చచ్చిపోయిన తర్వాత దినం బ్రహ్మాండంగా చేస్తారు. చెప్పండి, దినం జ్ఞాపకార్థ కోడికలు ఎంత గంభీరంగా ఎంత బ్రహ్మాండంగా చేస్తారు. ఎవరికి కావాలో చెప్పండి.
బ్రతికి ఉన్నప్పుడే వారి భూమి మీద జీవించి ఉన్న కాలంలో నీకు జన్మనిచ్చి పెంచి పోషించి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులను మర్చిపోకుండా ఎంత కష్టమైనా ఎంత భారమైనా తల్లిదండ్రులు బ్రతికి ఉన్నంత కాలం వారి దీవెనలు మనకు కావాలి అని అంటే, వారి ఆశీర్వాదాలు మనకు కావాలి అని అంటే, ఈ భూమి మీద మేలు కలిగి మనము దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలి అని అంటే మనకిచ్చిన తల్లిదండ్రులను మనం ఏం చేద్దాం? సన్మానం.